హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో బుర్రల రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కొన్ని చోట్ల వీటిని గొట్టాలని కూడా అంటారు. మేమైతే వీటిని 5 ఫింగర్స్ పెట్టుకొని తింటూ కొంచెం ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళము. మీరు ఇలాగే చేసుంటారు కదా. సరే, అసలు మ్యాటర్ ఏంటంటే ఈ రెసిపీ నేను కూడా యూట్యూబ్లో చూసి చేసిందేనండి. అసలు ఈ రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అని నా జెన్యున్ రివ్యూని నేను ఈ వీడియోలో ఇస్తాను. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our channel tamilanata_telugumata. నేనండి మీ తెలుగు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక బాండి పెట్టేసుకొని ఇక్కడ 1:1 రేషియోలో వాటర్ ఇంకా బియ్యం పిండి తీసుకోండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్కి 1.5 గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. వాటర్ని బాగా మసలనివ్వండి. వాటర్ వేడైపోయాక అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి అందులోనే కొద్దిగా పసుపు వేసి వాటిని బాగా కలిపేసుకోండి. అవన్నీ బాగా కలిసిపోయాక మీరు తీసుకోవాలనుకున్న క్వాంటిటీ బియ్యం పిండిని బ్యాచెస్ బ్యాచెస్గా వేస్తూ అవి మొత్తం ముద్దగా అవ్వకుండా చాలా జాగ్రత్తగా పిండిని కలుపుకోండి. పిండిని అలా కలుపుకున్నాక అది మొత్తం కలిసిపోయాక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేయండి. ఈ గ్యాప్లో పిండి సెట్ అయిపోతుంది. ఆ పిండి బాగా చల్లారిపోయాక చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఆ పిండిని బాగా మర్దన చేసుకుంటూ స్మూత్గా ముద్దగా చేసుకోండి. చేతికి ఆయిల్ రాసుకోలేదంటే పిండి మొత్తం చేతికి అంటిపోతుంది. అందుకే కొద్దిగా ఆయిల్ రాసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె లాంటిది ఏదైనా తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఆయిల్ మొత్తం ఆ ఎడ్జెస్కి అంతా అంటేలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ముందుగా మీరు రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని అందులో పెట్టేయండి. ఒత్తకండి, జస్ట్ అందులో పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేసాక అందులో స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టండి, లేదా ఒక చిన్న గిన్నె ఏదైనా పెట్టేసి ఈ గిన్నెని దాంట్లో పెట్టేసి ఆవిట్లో ఒక 10 మినిట్స్ పిండిని ఉడకనివ్వండి. ఆ పిండిని అలా 10 మినిట్స్ ఉడికిపోయాక ఆ గిన్నెని తీసేసి పక్కకు పెట్టుకొని అది చల్లారనివ్వండి. పిండి బాగా చల్లారిపోవాలండి, లేదంటే కాలిపోతుందండి. చూసుకోండి జాగ్రత్తగా. ఆ పిండిని తీసేసి అది బాగా చల్లారిపోయాక చేతికి ఇంకొంచెం ఆయిల్ రాసుకొని మళ్ళీ ఒకసారి పిండిని బాగా మర్దన చేసుకుంటూ ముద్దగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోండి. లేదంటే మనకి గొట్టాలు చేసుకునే దగ్గర ఇబ్బంది అవుతుంది. నేను అదే మిస్టేక్ చేశానండి. పిండిని బాగా మర్దన చేసుకుంటూ మెత్తగా కలిపేయండి. పిండిని అలా కలిపేశాక ఒక పాలిథిన్ కవర్ లాంటిది ఏదైనా తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ రాసేసి ఆ ముందుగా ఆ కవర్ మీద ఆ పిండిని బ్యాచెస్గా వేసుకోండి. ముందుగా ఒక ముద్దను తీసుకొని చపాతీలా తాల్చేసి మరీ పల్చగా మరీ మందంగా కాకుండా దాన్ని కొంచెం మీడియంలా ఉండేటట్టు దాన్ని ఒత్తేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెన్ను లాంటిది ఏదైనా తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసేసి ఆ పిండిని తీసుకొని దానికి చుట్టేయండి. చుట్టేసి వాటిని ఎడ్జెస్ని స్ప్రెడ్ చేసుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విడిపోతాయి. వాటిని ఎడ్జెస్ని స్ప్రెడ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే, అంతేనండి. మిగతావన్నీ అలా చేసేసి వాటిని ఎండలో పెట్టేయండి. ఇక్కడ నాకు మాత్రం ఓపిక పోయిందండి, అసలు చాలా టైం టేకింగ్ ప్రాసెస్, నా వల్ల కాలేదు. ఇంకా అవి మిగతా పిండిని కొంచెం పాపడాలా ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి వాటిని ఎండబెట్టేసుకొని ఆయిల్లో వేయించేసుకున్నాము. అలా మీకు ఓపిక ఉంటే చేసుకున్న పిండిని మొత్తం అలా చేసేసుకోండి, లేదంటే ఇట్లా పాపడలో వేసుకున్నా కూడా బాగున్నాయి. అలా చేసుకున్నాక వాటిని ఒక రోజు మొత్తం ఎండలో పెట్టండి, లేదంటే ఫ్యాన్ గాలికి అయితేనేమో 2 డేస్ పెట్టండి. నాకు ఇక్కడ ఎండకు పెట్టడం కొంచెం కుదరలేదండి, అందుకే నేను ఫ్యాన్ గాలికే పెట్టేశాను. సో అలా చేసుకొని వాటిని బాగా ఎండనివ్వండి. ఎండిపోతే అవి బాగా వేయించినప్పుడు మంచిగా పొంగుతాయి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పిండిని స్మూత్గా కలుపుకోలేదండి. పిండిని స్మూత్గా కలుపుకుంటేనే గొట్టాలు చుట్టుకోవడం మనకు మంచిగా వస్తుంది. అవుట్పుట్ అయితే నాకు ఇట్లా వచ్చిందండి, కింద మీద పడుతూ ఏదో చేశాను. మా హస్బెండ్ అయితే ఫుల్ తిట్టారండి నన్ను, లేని పని పెట్టుకున్నావు అని చెప్పేసి. బట్ ఓకే, టేస్ట్ మాత్రం బాగుందండి. ఇది బాగా టైం టేకింగ్ ప్రాసెస్, కానీ అయినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయని మాత్రం నమ్మకం లేదు. ఇదంతా చేసే కన్నా బయట తెచ్చుకోవడం బెటర్ అనిపించింది నాకైతే. కాకపోతే ఇంట్లో ట్రై చేసుకొని తింటే అదొక సాటిస్ఫాక్షన్ అండి, దానికోసం చేయొచ్చు, తప్పులేదు. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you.